హాయ్ అండి, welcome to Veera's prapancham. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇంక ఈ వీడియో వచ్చేసి అయితే సోమవారం తీసిన వీడియో. ఇంక పొద్దున్నే ఇంక లేచిన వెంటనే ఇంక పనులన్నీ మామూలే కదా. ఇంకా నేనంటే ఫస్ట్ మా చిన్నోడు వరకు అయితే అయిపోయిన తర్వాత ఇంక ఇంటి పనులు అన్నీ చేసుకుంటాను. ఒకవేళ టైం ఉంటే ముందే చేసుకుంటాను, లేదు అంటే మాత్రం ఫస్ట్ వాడిని అయితే చక్కబెట్టేసి ఇంక అప్పుడైతే చేస్తాను. ఎందుకంటే ఉన్న 10 నిమిషాలు ఒక అరగంట అయినా కూడా వాడితోటి కొంచెం చూసుకోవాలి కదండి. అందుకని చెప్పేసి వాడి పనులు అయితే ముందు చక్కబెట్టేసుకుంటాను. ఇంక ఇక్కడైతే రాగి దోశలు అయితే వేస్తున్నాను. వాడు అసలు సోడిజావ అలాంటి అసలు ఏవి తాగడు. ఇంక అందుకని చెప్పేసి వాళ్ళకు కూడా కొంచెం ఏదో రకంగా వాళ్ళకి అది అందాలి కదా అని చెప్పి నేనైతే ఇక్కడ దోశల పిండిలోనే రాగి పిండి వేస్తుంటే మా చిన్నోడు అయితే తిడుతున్నాడు, నాకు మామూలుగా ఇవన్నీ కలుపుకో అని చెప్పేసి. ఇద్దరు తినరండి, వాళ్ళిద్దరు మా పిల్లలిద్దరూ కూడా తినరు. ఈయనైతే తింటారు, తాగుతారు కూడా, కానీ వీళ్ళిద్దరూ అయితే అస్సలు తినరు. బాగుంటుంది తిని ఒకసారి చూడు అంటే అస్తమానే వేస్తాను, వాడికి ఎన్నిసార్లు వేసినా మామూలుగా వేయచ్చు కదా మామూలుగా వేయచ్చు కదా అంటూ ఉంటాడు. ఇంక సర్లే పర్వాలేదులే తిను బాగుంటాయని చెప్పి ఏదో రకం మొత్తానికి ఇంటి దగ్గర ఉంటే అసలు తినడండి. స్కూల్కి వెళ్తే కొంచెం పర్వాలేదు, అంటే టైం అయిపోతుంది ఆటో వచ్చేస్తుంది అన్నట్టు ఏదో తింటాడు. ఇంక నేను దాని గురించి ఇక్కడైతే పిండి అయితే కలుపుతున్నాను. అలాగే ఇంకో పక్కనైతే చట్నీ కూడా వేపేసి పెట్టేసుకున్నాను, గుల్ల శనగపప్పు ఇంకా కొంచెం టమాటో పచ్చిమిర్చి అయితే వేసి చట్నీ చేస్తున్నాను, దోశలు బాగుంటుంది. ఇంకా అలాగే నాకు అత్తయ్య గారికి మా అందరికైతే ఇక్కడ జావ అయితే పెట్టేసాను. ఇంకా సమ్మర్ వచ్చిందంటే ఖచ్చితంగా జావ అయితే పెడతారు రోజుని. పొద్దున్న ఒక గ్లాస్ అయితే తాగుతాము. మా వరకు అయితే పెట్టేసుకున్నాను. ఇంకా కిరణ్ కూడా వస్తాడు కదా, కిరణ్ కూడా తాగుతాడు. ఇంక ఇక్కడైతే ఇది అయిపోయింది. ఇంక చట్నీ చేసేసి వాడికి టిఫిన్ వేసి ఇచ్చేసాను అనుకోండి. ఈ మధ్యనైతే మరీ తొందరగా వెళ్ళిపోతున్నాడు. ఇంక లెగడంతో ఇంకా ఆటో వచ్చేస్తున్నట్టే ఉంటుంది. మేము కొంచెం రాత్రులు లేట్ అవుతుంది కాబట్టి పొద్దున్నే కొంచెం చాలా ఇబ్బందిగా ఉంటుంది. కానీ అయినా కానీ 5కి అలా లేచిపోతాంలేండి. కొంచెం చదువు ఈయనైతే వాడిని అయితే కూర్చుంటారు, దగ్గర అయితే కూర్చుంటారు చదువుకునేటప్పుడు. నేనైతే కూర్చోను, కానీ నేను కొంచెం అటు ఇటు దొల్లు అయితే లెగిసి నేను బయటకు వచ్చేసి నా పని అయితే నేను చేసుకుంటాను. ఇంకా చట్నీ అయితే చట్నీ మా పెద్దోడికి చాలా ఇష్టం, గుల్ల శనగపప్పు టమాటో అయితేని. కానీ చట్నీలతో చాలా ఇబ్బంది అండి.
మా వాళ్ళతో
ఒక్క చట్నీ తినరు అంటే ఈరోజు ఇది చేసామంటే మళ్ళీ ఇంక ఇదో 10 రోజుల వరకు చేయకూడదు అన్నమాట. అలాగా ఇంకొక్కొక్క రోజు అయితే కొబ్బరి చట్నీ, ఒక్కొక్క రోజు పల్లీ చట్నీ. ఇంక వీళ్ళిద్దరే ఉన్నారంటే ఇంక ఈయన కూడా అంతే, ఈయనకు కూడా ఒక మాత్రంగా అయితే నచ్చదు. ఇంక అందుకని చెప్పేసి అలా ఏదో కొంచెం ఎక్కువ అయితే చేయను, చాలా తక్కువ చట్నీ చేస్తాను. మళ్ళీ అది మిగిలిపోయినా ఫ్రిడ్జ్లో పెట్టి మళ్ళీ నేనే వేసుకోవాల్సి వస్తుంది. నాకు కూడా అంత పెద్ద చట్నీలు పని ఏమి ఉండదు. నేను ఉట్టి ఇడ్లీ అసలు తిన్నాను. ఒకవేళ ఇడ్లీ పిండి అట్టు అది ఉన్నా ఇంట్లో ఏదన్నా పచ్చళ్ళు ఉంటే వేసి తింటాను. కానీ ఇలా చట్నీలు అంత పెద్దగా తిన్నాను. చట్నీల వల్ల నాకు చాలా ఎక్కువ ఇబ్బంది. ఒక్కొక్కసారి అల్లం చట్నీ చేసి ఫ్రిడ్జ్లో పెడితే ఈయనైతే వేసుకుంటారు. కొంచెం ఎండ కదా వేడి చేసేద్దేమో అని మామూలుగానే ఈయనకి చాలా వేడి ఎక్కువ. ఇంకా అందుకని చెప్పేసి అల్లం చట్నీ అయితే కొంచెం తగ్గించాను. ఈ మధ్య నేను కూడా ఎక్కువ చపాతీ పరోటాలు చేస్తున్నాను. ఏదో ఒక కూర వండేసుకుంటే గొడవ ఉండదు కదా అని చెప్పేసి ఇంకా అలాగే బాగా నచ్చుతుంది. దోశలకైతే పర్వాలేదు రండి, కొబ్బరి చట్నీ అయితే తింటారు. ఇంక ఇడ్లీకి అయితే మాత్రం ఆ ఇడ్లీ తినటమే చాలా కష్టం. ఆ కష్టానికేమో ఇంక చట్నీలు అన్నీ నచ్చవు. ఇంక అందుకని చెప్పి ఇంక నేను సైలెంట్గా అయితే ఇంక ఇలా ఏదో ఒకటి ఇడ్లీ కూడా చాలా తక్కువ వేస్తున్నాను ఈ మధ్యన, దోశలు లేదా చపాతీ, ఇంక ఇలాగా పూరి కూడా వేయట్లేదులేండి. పూరి కూడా చాలా వరకు తగ్గించేసాను ఆయిల్ ఫుడ్ అని చెప్పేసి. మా ఇంట్లో అందరికీ కూడా చాలా ఎక్కువ ఆయిల్తో ఉన్న ఫుడ్ అంటేనే ఇష్టం. ఈయన అయితే అలా కాదు, ఈయనకైతే నచ్చదు, కానీ మాకైతే అలాగే నచ్చుతుంది. ఇంక ఇక్కడైతే దోశలు వేసేసి బాగుంటాయండి. దోశలు అయితే కొంచెం గట్టిగా అనిపిస్తాయి కానీ బాగుంటాయి. ఇక్కడ మా సోని పొద్దున్నే వీధిలో కూర్చుందంటే అనుకుంటున్నారా, మావయ్య గారు ఊర్లో ఎవరో ఊళ్ళో వాళ్ళది శంకుస్థాపన ఉందంటే పిలిచారండి. అంటే అత్తయ్య గారిని నన్ను కూడా పిలిచారు. పొద్దున్నే 6 కల్లా రమ్మన్నారు. 6కి మాకు అవ్వదు కదా అని చెప్పేసి ఎవరో వెళ్ళకపోతే బాగోదు కదా అని మావయ్య గారిని అయితే వెళ్ళమన్నాం. ఇంక మావయ్య గారు అయితే పొద్దున్నే అయితే వెళ్ళారు. ఇంక మావయ్య గారు వెళ్ళిన కాడి నుంచి అయితే ఇది ఇక్కడే కూర్చుంది, రావట్లేదు, అలా చూసుకుంటానే కూర్చుంటుంది. అత్తయ్య గారు మావయ్య గారు ఎక్కడికైనా వెళ్ళారంటే ఇంక దీనికి ఎంత భయం ఉండి అంటే వెళ్ళిపోయారు ఎక్కడికో రాలేదన్నట్టు అయితే కూర్చుంటుంది. ఇంకా వాతావరణం అయితే మాత్రం ఆ రోజు ఎంత బాగుందంటే చాలా పొగ మంచు మంచుగా చాలా బాగుంది ఆ రోజు వాతావరణం అయితేని. ఇంకా మళ్ళీ ఇంకొక 5-6 నెలల వరకు మనం చూడం కదండి ఇలాగైతే, ఎందుకంటే ఎండాకాలం వచ్చేసిందంటే చిరాకు చిరాకుగా అనిపిస్తుంది. అంటే పనులు అవ్వడానికి అవి కొన్ని బాగానే ఉంటాయి కానీ మనం ఫీల్ అవ్వాలంటే మాత్రం అస్సలు కుదరదు. ఇంక ఈ అత్తయ్య మావయ్య గారు వచ్చేసారు, ఇంక స్నానం చేసేసి అత్తయ్య గారు మావయ్య గారు అయితే ఈరోజు రాజమండ్రి ఒక కార్యక్రమం ఉంటే వెళ్తున్నారు. నన్ను కూడా రమ్మన్నారు, నేను కూడా వెళ్దాం అనుకున్నాను. కానీ నాకు ఏదో ఒక పని ఉందిలే వద్దులే వాళ్ళు వెళ్తారులే అని చెప్పేసి అన్నారనేసి ఇంక అత్తయ్య గారు మావయ్య గారు అయితే ఇంక అక్కడి నుంచి అత్తయ్య గారు మావయ్య గారు రావడమే లేట్ అయిపోయింది. అక్కడ ఇంకా అవ్వలేదని వచ్చేసి కదా, రాకుండా అక్కడే ఉండిపోయారని ఇంకా చాలా లేట్ అయిపోయింది వాళ్ళు బయలుదేరేసరికి అయితేనే. ఇంక మళ్ళీ సాయంత్రానికి వచ్చేది కదా, ఉండేది కాదు కదా అని చెప్పేసి ఇంక వీళ్ళిద్దరు అయితే వెళ్తున్నారు. ఇంకా చూసారా ఇది ఇంక ఇప్పుడు వెళ్ళిన కాడి నుంచి ఇంక గేట్ దగ్గరే కూర్చుంటుంది అన్నమాట. ఇంక వీళ్ళిద్దరూ వెళ్ళారు కదా అని చెప్పి ఇంక వాళ్ళిద్దరు వెళ్ళిన తర్వాత అయితే ఇంకా మళ్ళీ క్యారేజీ పనులు, ఆలు ఫ్రై. ఇంకా ఆయన క్యారేజీ వాడితో పంపించట్లేదు అండి, ఇంకెందుకులే అంత పొద్దున్నే మరి బిగిసిపోద్ది. అవకాశం లేకపోతే పొద్దున్నే ఇంక పంపేయాలి తప్పదు, కానీ అవకాశం ఉంది కదా అంత పొద్దున్నే ఏం తినేస్తారులే బిగిసిపోతుంది, ఎప్పుడో 5 గంటలకు అలా వండేస్తే మధ్యాహ్నం తింటాడని నేనైతే పంపుతున్నాను. ఇంక ఆ రోజు అయితే మాత్రం ఈరోజు పెసరపప్పు మామిడికాయ అయితే వండాను. పెసరపప్పు మామిడికాయ వండి ఆలు ఫ్రై అయితే చేసాను. కొంచెం మసాలా వేసి ఆలు ఫ్రై చేసేసి ఈడి క్యారేజీ పెట్టేసరికి అయితే నాకు 10 అలా అయిపోయిందండి. ఇంక అప్పుడు ఈయనైతే బయటికి వెళ్ళారు, ఏదో పని ఉందని చెప్పేసి నువ్వు చేసే దేవుడి కాడ అని చెప్పేసి వెళ్ళిపోయారు. ఇంక వెళ్ళిపోయారండి. ఇంకా దేవుడి దగ్గర ఇంకా అభిషేకం అది చేయాలి కదండి. ఇంక సోమవారం ఒకటి కదా, రోజైనా మామూలుగా చేస్తాం. సోమవారం అయితే మాత్రం కొబ్బరి నీళ్ళతోటి అవి చేస్తాను. ఇంక ఇక్కడైతే నేను ఇంక వీళ్ళందరూ వెళ్ళారనుకోండి, నేను పూజ చేసుకోవాలంటే మాత్రం చాలా ప్రశాంతంగా ఉంటేనే చేస్తాను. అసలు కంగారు కంగారుగా ఉంటే నేను అసలు వంటనే చేసేయగలుగుతానేమో కానీ పూజ వరకు వస్తే మాత్రం నేను చాలా మనశ్శాంతిగా చేసుకోవాలి, లేదా నాకు అసలు నచ్చదు. ఇంకా అత్తయ్య గారు మావయ్య గారు ఇంక ఈయన అందరూ క్యారేజీ అది పట్టుకుని వెళ్ళిన తర్వాత ఇంక నేనైతే చాలా ప్రశాంతంగా ఇంక సోమవారం నాడు ఇంకా ఆ రోజైతే పెద్దగా వీళ్ళు ఎవరో చేయలేదు. అత్తయ్య గారు ఏదో దండం పెట్టేసుకున్నారు, ఇంక మావయ్య గారు వచ్చి దండం పెట్టుకున్నారు, ఇంక ఈయనైతే వెళ్ళిపోయారు. ఇంక నేనే చేసేసుకుని తర్వాత నుంచి ఇంకా మిగతా పనులన్నీ చూడాలండి. అప్పటికే 11, 10:30 అలా అయిపోయింది. మాది అంత లేట్ అవ్వదు పూజ, రోజు పూజ అంత లేట్ అవ్వదు. కానీ ఇంక నేనే సర్లే కొంచెం ప్రశాంతంగా పెట్టుకుందాంలే, ఇంకా అవన్నీ తొడతొక్కడిగా ఎందుకులే బాబు అనేసి నేనే కొంచెం లేట్గా అయితే చేసుకున్నాను.
ఇంకా ప్రతి ఒక్కరింట్లో.
ఇంట్లోని పిల్లలతో ఉంటే ఇంక పిల్లలు ఉన్న ఇంట్లో ప్రతి ఒక్కరికి ఇంక ఇలాగే ఉంటుంది కదండి. పొద్దున్నే క్యారేజీలు, వంటలు, ఇంకా బట్టలు, గుమ్మాలు, ఇంక ఇవన్నీ అయిన తర్వాత ఇంక నాకు పొద్దున్నే వంట అయిపోయింది కదా, ఇంక వంట అయిపోయింది కదా అని చెప్పి బట్టలు మిషన్లో వేసేసాను. ఖాళీగానే ఉన్నాను కదా అని. ఇంక మొన్న అయితే మా అమ్మ ఉన్నప్పుడైతే చెక్కప్పడాలు అవి కొన్ని మా అమ్మ పంపింది, కొన్ని నేను చేసాను, అలా వచ్చినాయి. నాకు కూడా కొంచెం ఏవో ఒకటి తినటానికైతే ఉండాలండి ఇంట్లోని, అలవాటు అయిపోయింది అలాగా. అన్నం కూరల కంటే కూడా ఇలా స్నాక్స్ ఏవో ఒకటి నాకు ఉండాలి. ఇంక మా చిన్నోడికైతే స్కూల్కి అయితే పంపిస్తాను, పొద్దున్నే వెళ్తాడు కదా, సాయంత్రం వరకు అందులోనే ఉంటాడు కదా అని చెప్పి కొంచెం ఎక్కువ ఎక్కువే పెట్టి పంపిస్తాను. ఇంకా ఫ్రెండ్స్ అందరూ ఉంటారు కదా, షేర్ చేసుకుని తింటారులే. ఈ 10 రోజులు పోతే వాళ్ళకి ఇంక ఈ డేస్ ఉండవు కదా, 10th class days అవి ఉండవు కదా స్నాక్స్ అవి పెట్టేది అనేసి ఇంక నేను కొంచెం ఎక్కువ ఎక్కువే పెడతానండి ఏదన్నా పెట్టినా కూడా. ఇంకా అలాగా అవైతే కొంచెం అయిపోవచ్చుని. ఇంక సరే ఎలాగో ఖాళీగా ఉన్నాను కదా అనేసి మైదాపిండి కూడా ఉంది ఎక్కువగానే, ఇంకా అప్పటికప్పుడు అయితే అనుకుని ఇంక మైదాపిండి చిప్స్ అయితే చేస్తున్నాను ఇక్కడైతేని. చాలా బాగుంటాయి ఇవైతే. ఎక్కువ మైదాపిండి పెట్టకూడదు కానీ అప్పుడప్పుడు మరి తప్పదు, మనం బయట కొనుక్కున్నా కూడా అన్ని రకాలు ఉంటాయి కాబట్టి నేనైతే ఇంకా ఈ చిప్స్ అయితే చేశాను. ఫస్ట్ జంతికలు అనుకున్నాను, జంతికలు చేద్దామని. వరిపిండి ఆడించే వాళ్ళు ఎవరి ఇంట్లో లేరు, వరిపిండి ఆడించుకు రావాలి కదా, మిక్సీలో కొంచెం కొంచెం అవ్వదు కదా అని చెప్పి ఇంక సర్లే మైదాపిండి ఉంది కదా, కొంచెం ఖాళీగానే ఉన్నాను, బట్టలు ఐరన్ చేద్దామని పెట్టానండి. కాకపోతే అది హీట్ ఎక్కట్లేదు, తర్వాత చూద్దాంలే అనేసి ఇక్కడైతే నేను ఇందులోకి అయితే వచ్చేసాను. ఇంకా పప్పు కూడా నానబెట్టాను, రుబ్బాలి. ఇవైతే ఒక డబ్బాలు అయితే చేసి పెట్టుకున్నాను. నేను ఎక్కువ ఎక్కువ అయితే ఐటమ్ అయితే చేయను, అంటే రోజు ఒకటే తినాలన్నా చాలా బోర్ అయిపోతుంది పిల్లలకి. నాకే అలా అనిపిస్తుంది, నేను నాకు ఎలా ఉందో పిల్లలకి కూడా అలాగే ఉంటుంది కదా అనుకుంటాను. నేను ఒక్కటే అసలు రోజు తినలేను, కూరలైనా అంతే ఇలా అయినా అంతే. అందుకనే మేము పండగల్లో కూడా ఎక్కువ ఎక్కువ జంతికలు అవి వండుకొని చాలా తక్కువ తక్కువ వండుకుంటాం. అది అయిపోయిన తర్వాత మళ్ళీ వేరే ఐటమ్ అయితే వండుకుంటాం. ఇంక ఇక్కడైతే ఇవి చాలా బాగా అయితే వచ్చినాయి. ఇంక ఇవి అయిపోయింది కదా అని చెప్పేసి ఇంక మళ్ళీ నేను పప్పులు అయితే నానబెట్టాను. కొంచెం గారెలు వేద్దాంలే, ఇంక రోజు ఇడ్లీ ఇది అయిపోతుంది, గారెలు అనుకోండి ఏదైనా కర్రీ చేసేసినా నంచుకోవడానికి బాగుంటుంది కదా అనేసి గారెలకి కొంచెం రుబ్బి ఇంకా అలాగే మళ్ళీ కొంచెం ఇడ్లీ కూడా కలుపుదామని ఇక్కడ నేను పప్పు కూడా వేసేసాను. ఇంకేదో ఖాళీ దండం పెట్టుకున్న వెంటనే అనిపించింది ఇంక ఈరోజు అంతా ఫుల్ ఖాళీయే, ఇంకా ఎలాగైనా సెల్ అది చూడొచ్చు అలాగే ఇలాగ అని అనుకుని, కానీ అస్సలు లేదండి, ఒక్క 10 నిమిషాలు కూడా ఖాళీగా లేదు. అంటే నేను కూడా కొన్ని కొన్ని పనులు కల్పించేసుకుంటాను అనమాట, ఏదన్నా ఒక 10 నిమిషాలు ఖాళీ అనిపించిందంటేని.
ఇంట్లో ఒక్కదాన్నే ఉంటే నాకు అసలు తోచదన్నమాట అండి, ఎవరో ఒకరు ఉండాలి. ఇంకా అలా అలవాటు అయిపోయింది కదా ఫస్ట్ నుంచి. లేదంటే ఇంకెవరో ఒకరు ఫోన్ చేస్తూ ఉంటారు మా అమ్మ వాళ్ళు అలాగా. ఇంక ఈ లోపు అయితే ఏదో బలవంతంగా అయితే ఇస్త్రీ చేసాను. ఇంకా అది పోయింది అంటే ఇంతకుముందు నుంచే కొంచెం పోయింది. నేను ఎప్పుడు పెడతారన్న ఆర్డర్ నేను మంచిది కొంచెం కాస్ట్లీది కొంచెం స్టీమర్ అలా వచ్చి తీసుకుందాంలే, ఏదో తక్కువలో ఎందుకులే అని చెప్పేసి అయితే ఊరుకున్నాను. కానీ ఇంక ఈరోజు అయితే సడన్గా పోయింది. నా బట్టలు అయితే చాలా ఉన్నాయి. ఇంకా అప్పటికప్పుడైతే కొంచెం మంచిదే మన బడ్జెట్లో తగ్గట్టు అయితే నేను ఇంకా ఆర్డర్ అయితే పెట్టేసాను. ఇంకా అది రావాలి, ఈ బట్టలన్నీ నేను చేయాలి. నైట్ అయితే డిన్నర్ టైం అయిపోయింది. నేను పిండి రుబ్బేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటానండి, నూనె అది ఏమీ లాగదు, బాగుంటుంది. ఇంక వీళ్ళు వచ్చిన తర్వాత అయితే ఇంక అప్పటికప్పుడు అయితే కొంచెం బెల్లం ఉంటే బెల్లం పాకం పెట్టి గారెలు అయితే వేసాను. మజ్జిగ గారెలు వేద్దాం అంటున్నాను. ఈయన ఒక్కరే తినాలి, ఈయన ఏమంత మాకులాగా అయితే తినేసి మనిషి అయితే కాదు. ఇంక అందుకని చెప్పేసి మామూలు గారెలే వేసాను. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.